మీరు ఒక్కరోజులో చనిపోరు, మీరు నెమ్మదిగా మరణిస్తారు. ఉదానవాయువు వదిలి వెళ్లేలోపు తాంత్రిక ప్రక్రియల ద్వారా మనం తిరిగి శరీరంలో కదలికలు తేవచ్చు. వారి లోదుస్తులు తప్పకుండా కాల్చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే ఎన్నో రకాల శక్తులకి అది నివాసమవుతుంది.
నమస్కారం సద్గురు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా నాతో ఆయన బట్టలు చాలా ఉన్నాయి. కానీ కొన్ని సాంప్రదాయాల ప్రకారం చనిపోయిన వారి బట్టలు మనం ఉంచుకోకూడదని తెలుసు. ఇది ఎలా పరిష్కరించాలి?
మీరు పుట్టినప్పుడు, జిమ్, మీ పుట్టినరోజు ఎప్పుడు?
What's your birthday, Jim?
August ఒకటి. ఓ, దగ్గరలోనే ఉంది. మీ పుట్టిన తేదీ ఖరారైనప్పటికీ ఆ ఒక్క రోజులో మాత్రమే మీరు పుట్టలేదు.
It took nine, nine and a half months for you to be born.
దానికి తొమ్మిది, తొమ్మిదిన్నర నెలల సమయం పట్టింది, అవునా? అలాగే మీరు చనిపోయేటప్పుడు కూడా ఒక్కరోజులో చనిపోరు, నెమ్మదిగా చనిపోతారు. ఎవరైనా చనిపోయారని వైద్యులు నిర్ధారించినా అతను ఇంకా పూర్తిగా చనిపోలేదు. దీని గురించి మనం ముందే మాట్లాడుకున్నాం అనుకుంటా, అవునా? పంచప్రాణాలు ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వదిలి వెళ్ళిపోతాయి. భౌతిక జీవశక్తి సాధారణంగా ప్రాణం అని పిలవబడేది ఐదు ప్రధాన రూపాల్లో వ్యక్తమవుతుంది. నిజానికి పది ఉంటాయి, కానీ అదంతా కొంచెం సంక్లిష్టం. ఐదు ప్రధాన రూపాలు అవి సమాన, ప్రాణ, ఉదాన, అపాన ఇంకా వ్యాన. ఇప్పుడు ఒకానొక క్షణంలో ఒక వ్యక్తి మరణించినట్లు డాక్టర్లు చెప్పారనుకుందాం. మరో ఇరవై ఒకటి ఇరవై నాలుగు నిమిషాల్లో సమాన వాయువు వదిలి వెళ్లడం మొదలవుతుంది. దానర్థం సమాన వాయువు శరీరంలో వేడిని నియంత్రించే పనిచేస్తుంది. మొట్టమొదటగా శరీరం చల్లబడ్డం జరుగుతుంది. సంప్రదాయం ప్రకారం ఒకరు బతికి ఉన్నారా లేదా చనిపోయారా అని తెలుసుకోవడానికి ముక్కు దగ్గర చూస్తారు. అక్కడ చల్లగా ఉంటే అతను చనిపోయినట్లు నిర్ధారిస్తారు. కనుగుడ్లు ఇంకా మిగతావి చూడరు, కేవలం ముక్కు మాత్రమే చూస్తారు. అది చల్లగా అయిపోయింటే అతను చనిపోయినట్లే అర్థం. కాబట్టి సమాన వాయువు ఆ సమయంలో పోతుంది. నలభై ఎనిమిది నుంచి అరవై నాలుగు నిమిషాల మధ్యలో ప్రాణవాయువు పోతుంది.
దాని తర్వాత ఆరు నుంచి పన్నెండు గంటల మధ్యలో ఉదానవాయువు పోతుంది. ఉదానవాయువు వదిలి వెళ్లేలోపు కొన్ని తాంత్రిక ప్రక్రియల ద్వారా తిరిగి శరీరంలో కదలికలు తేవచ్చు. కానీ ఒక్కసారి ఉదాన వెళ్ళిపోయాక అతి తక్కువ అవకాశం ఉంటుంది. అది కూడా చాలా అరుదు. అది తప్పిస్తే ఒక్కసారి ఉదాన వెళ్ళిపోయాక మళ్ళీ బతికించడం అసాధ్యం. దాని తర్వాత అపానవాయువు, ఇది ఎనిమిది నుంచి పద్దెనిమిది గంటల మధ్యలో వెళ్ళిపోతుంది. ప్రాణాన్ని సంరక్షించే వ్యానవాయువు పద్దెనిమిది గంటల తర్వాత వెళ్ళడం జరుగుతుంది. అది పదకొండు నుంచి పద్నాలుగు రోజుల దాకా వదిలి వెళుతూనే ఉంటుంది. అది సాధారణ మరణమైతేనే. ఒకరోజు శంకరన్ పిళ్ళై గదంతా బాగా వెతుకుతున్నాడు. కొద్దిసేపటి తర్వాత భార్య వచ్చి ఏం చేస్తున్నావు అని అడిగింది. అతను ఏం లేదు, నేనేమీ చేయట్లేదు అన్నాడు. ఆమె ఎందుకు ఏమీ చేయట్లేదని చెప్తున్నావు? నేను అరగంట నుంచి చూస్తున్నా, నువ్వు మన మ్యారేజ్ సర్టిఫికెట్ చదువుతున్నావు, ఏమిటి సంగతి అని అడిగింది. దానికి శంకరన్ పిళ్ళై నేను ఎక్స్పైరీ డేట్ కోసం చూస్తున్నా అన్నాడు. చావుకి కూడా ఎక్స్పైరీ డేట్ ఉన్నప్పటికీ ఎవరూ కూడా ఒక్క రోజులో చనిపోరు. ఇది మెల్లగా జరిగే ప్రక్రియ. అది ఇప్పుడు కూడా జరుగుతోంది, నిదానంగా. మీరు యోగా చేస్తూ మరణానికి అడ్డంకులు పెట్టచ్చేమో, కానీ మూతలు పెట్టలేరు. అవునా? రోజూ యోగా చేస్తూ దానికి అడ్డంకులు కల్పించి దాన్ని నెమ్మదించొచ్చు, కానీ ఆపలేరు. ఈ రోజుల్లో మీకు తెలుసు, మీ పాత బట్టల నుంచి మీ డిఎన్ఏ తీసుకోవచ్చు. మీరు చనిపోయాక వందేళ్ల తర్వాత కూడా మిమ్మల్ని క్లోన్ చేయొచ్చు. అవునా? అవునా కాదా? కాబట్టి మిమ్మల్ని కనీసం మీ భౌతిక రూపాన్ని, మీ బట్టలను ఉపయోగించి అచ్చం మీలాగే కనిపించే మరో వ్యక్తిని తయారు చేయొచ్చు. మనం దేహాన్ని సృష్టించొచ్చు. అందువల్ల మీరు ఒక విధంగా అన్ని చోట్ల బతికే ఉంటారు. యోగులు చనిపోయేటప్పుడు వారు నివసించే గుడిసెకి వారే నిప్పంటిస్తారు. అలా చేసేందుకు మార్గం కూడా ఉంది. ఇవన్నీ మీకు చెప్పకూడదు. ఇక్కడుండే కాటేజెస్కి మీరు నిప్పు పెట్టడం నాకు ఇష్టం లేదు.
యోగులు ఎప్పుడూ వారుండే గుడిసెలకి నిప్పు పెట్టేవారు. వారికి ఒక్క డిఎన్ఏ కణం కూడా బతికి తిరగకూడదు. ఎందుకంటే ఒక్కటి ఉన్నా ఏదో రకంగా ఇంకా మీ భౌతిక శరీరం ఉన్నట్లే. ఎవరైనా దాంతో మీ శరీరాన్ని పునర్నిర్మిస్తే అది ఇంకా తిరుగుతున్నట్లే కదా.
If they can recreate your body from that, obviously it's hanging around, isn't it?
అందువల్ల మీరు ముట్టుకున్న ప్రతిదీ మీరు కాల్చేయాలి, అన్నింటినీ నిర్మూలించాలి. ఈ ఒక్క కారణం వల్లే ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవాళ్లు తమ భౌతిక అవసరాలను అతి తక్కువగా ఉంచుకోవాలనుకుంటారు. మీరు కనుక ఒక సన్యాసి గదిలోకి వెళ్తే మూడు జతల బట్టలు బాగా మడిచిపెట్టి ఉంటాయి. నీరు తాగడానికి ఒక చెంబు, తినడానికి ఒక కంచం, పడుకోవడానికి ఒక దుప్పటి మాత్రమే ఉంటాయి. అంతే, ఇంకా వేరేమీ ఉండవు. బయట ఉండే ఎన్నో వస్తువులను తాకడం అతనికి అవసరం లేదు. చాలా తక్కువ పెట్టుకుంటాడు. ఎందుకంటే అతని శరీరం పలుచోట్ల తాకితే తిరిగి వాటన్నింటినీ పోగు చేసుకుని దేహాన్ని విడిచి వెళ్లడం చాలా కష్టం అవుతుంది. అందుకనే అతను ఎలాంటి శారీరక సంబంధాలు పెట్టుకోడు. ఎందుకంటే అతనికి తెలుసు, శరీరం పలుచోట్ల వ్యాపిస్తే వాటిని మళ్లీ పోగు చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎంతో శ్రమపడాల్సి వస్తుంది. మీతో శారీరకంగా సంబంధం ఉన్నవాళ్లు మీరు వెళ్లాలనుకున్నప్పుడు మీతో రావడానికి ఇష్టపడరు. వారు రారు. వాళ్ళందరూ నేను నిన్ను ప్రేమిస్తున్నా అని అంటారు, కానీ మీతో రారు. కాబట్టి ఎవరైనా చనిపోయినప్పుడు అతను ఎవరు అనేదాన్ని బట్టి దానికి అనుగుణంగా ఈ విషయాలు నిర్వర్తించుకోవాలి. ఈ రోజుల్లో ప్రజలు మూడు జన్మలకి సరిపడ బట్టలు, పది జన్మలకి సరిపడే చెప్పులు మనుషులు కలిగి ఉన్నప్పుడు అవన్నీ కాల్చడం శుద్ధ దండగ. అలాగే వారు జీవించే పద్ధతి, ఇంకా చనిపోయే విధానం ఎలా ఉందంటే వారు మళ్లీ ఈ భూమి మీద అడుగుపెట్టక తప్పదు.
They have to find root in this earth once again.
కాబట్టి అవన్నీ కాల్చడం వ్యర్థం. కనీసం శరీరానికి బాగా అతుక్కునుండేవి, అంటే లోదుస్తులు ఇంకా ఇతర వస్తువులు తప్పకుండా కాల్చేయాలి. అవి ఖచ్చితంగా కాల్చాలి.
లేకపోతే ఆ జీవం అంత సులభంగా వెళ్ళిపోదు. అది ఇక్కడ ఉండాలా లేదా అక్కడ ఉండాలా అనే విచక్షణ దానికి ఉండదు. అది ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. విచక్షణ లేదు కాబట్టి నిర్ణయం తీసుకునే సామర్థ్యం ఉండదు. ఒక్కసారి శరీరం కోల్పోయాక విచక్షణ బుద్ధి కూడా పోతుంది. నిర్ణయం తీసుకోలేరు. కేవలం ధోరణులు మాత్రమే ఉంటాయి. శరీరానికి సంబంధించినవి ఎన్నో ఇక్కడ ఉన్నాయి. అందువల్ల అది తిరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా చనిపోయిన మొదటి కొన్ని రోజులు ఎవరి ఇంట్లోనైనా చాలా బాగా వాడిన బట్టలుంటే, ఇది పాశ్చాత్య దేశాల్లో పెద్ద సమస్య అయిపోయింది. వేసుకునే బట్టలు సమాజ నిర్మాణం మూలంగా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఉతక్కుండా ఒకే జాకెట్ ఆరు నెలలు వేసుకుంటున్నారు. అవునా? మీరు వాడి అక్కడ వేలాడేస్తారు. ఇవి చలి ప్రదేశాలు, ఎక్కువగా చెమట రాదు, అందుకే వాడి అక్కడ వేస్తారు. అటువంటిది భారతదేశంలో అసలు జరగదు. ఏదైనా వాడితే వెంటనే ఉతకాలి. బట్టల స్వభావం, వాతావరణం, సమాజ నిర్మాణం అందుకు అనుగుణంగా ఉండేవి. కానీ ఇప్పుడు ఇవి కూడా మారుతున్నాయి. ఎందుకంటే చాలామంది మేడ్ ఇన్ చైనా బట్టలు ధరిస్తున్నారు, మేడ్ ఇన్ ఇండియా వాడట్లేదు. వారు ధరించే బట్టలు ఎలాంటివంటే వాడి అక్కడ వేలాడదీస్తున్నారు, వేసుకున్న తర్వాత ఉతకట్లేదు. ఒకప్పుడు వీటన్నింటినీ ఎంతో శ్రద్ధతో చూసుకునేవాళ్లు, ప్రతి అంశాన్ని పట్టించుకునేవారు. కానీ ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోతున్నాయి. ఈ బట్టలు ఎన్నోసార్లు వాడి అక్కడే పడుంటాయి కాబట్టి మీరు వాటితో ప్రయోగం చేయొచ్చు. కుక్కలున్నాయి కదా, ఒక పోలీస్ కుక్కను తీసుకురండి. ఇక్కడ ఒక వెయ్యి చొక్కాలు వేలాడదీసి వాటిలో ఏది జిమ్ చొక్కా కనిపెట్టమని చెప్పండి. అది ఇట్టే పసిగట్టేస్తుంది. అవునా? గాడ్ కాదు, డాగ్ చాలు. కాబట్టి ఎన్నో విధాలుగా మీరు ఆ చొక్కాలో జీవించే ఉన్నారు కదా, మీరు ఆ చొక్కాలో జీవించే ఉన్నారు కదా. అది కుక్క కూడా పసిగట్టగలదు. ఇది ఇలా ఉంటే ఎవరైనా చనిపోయినప్పుడు అతని శరీరం ఎన్నో రూపాల్లో ఇంకా తిరుగుతూనే ఉంటే అది ఎన్నో రకాల శక్తులకి నివాసమవుతుంది. అతని శక్తుల కోసమే కాదు, ఇతర ఎన్నో రకాల శక్తుల కోసం అది సిద్ధంగా ఉంటుంది. ఒక విధంగా మీ చొక్కా ఎవరూ ఆవహించని శరీరం, దాన్ని అలా వదిలేయడం మంచిది కాదు. అందువల్ల భారతదేశంలో వాటిని వెంటనే ఉతుకుతారు. అవి ఖరీదైన బట్టలైతే అన్నింటినీ ఉతుకుతారు. మొదటి పది పదకొండు రోజుల్లో అన్ని బట్టలు ఉతికి ఎన్నో ప్రదేశాల్లో పంచుతారు. ఒకే చోట పంచరు. అన్ని బట్టలు తీసుకెళ్లి ఒక కుటుంబానికి ఎప్పుడూ ఇవ్వరు. చొక్కా ఒకరికి, ప్యాంట్లు ఇంకొకరికి, అది అక్కడికి, ఇది ఇక్కడికి. దాంతో ఇదంతా బాగా వ్యాపించి దాని ప్రాముఖ్యత కోల్పోతుంది. చెప్పుకోదగ్గ ఉనికుండదు. లేకపోతే శరీరంతో బాగా అతుక్కునుండే వాటన్నింటినీ కాల్చేయాలి. వీటిలో ఏదో ఒకటి చేయాలి. ఒకటి దాన్ని యాభై రాష్ట్రాల్లో పనిచేయాలి. అప్పుడు ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్లాలో తెలియని గందరగోళంలో ఉండడు. లేదా దాన్ని కాల్చేయాలి.